నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, లోకాంతం మరణాంతరం
తరుముకొస్తుంది.
ఈ కాలం కృపకాలం
తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది.
నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువును, నేడే నేడే చేరాలి ప్రభువును. పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించేవారు లేక కృంగిపోయినా, పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించేవారు లేక కృంగిపోయినా, యేసుని శరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం, యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, ఈ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును.
ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వైఎస్ఆర్ గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుని గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరిగింది. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని.
ఏ భేదము లేదండి, అందరూ కూడా ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతున్నాడు, ఏ భేదము లేదు. మనము ఈ లోకంలో మనుషులుగా చూసుకుంటే కనుక భేదాభిప్రాయాలు చూస్తాం. మేము ఇలా ఉన్న మనకంటే కింద ఉన్న వారిని ఒకలాగా చూస్తాము, మనకంటే పైన ఉన్న వారిని ఇంకోలా చూస్తాము. అంటే మనకి నచ్చిన వారిని మనకు నచ్చినట్లుగా ప్రేమిస్తూ ఉంటాము. కానీ దేవుడు ఇక్కడ పక్షపాతం లేకుండా అందరినీ ప్రేమిస్తున్నాడండి, ఏ భేదము లేదు. ప్రేమించడం ఎలా అయితే ప్రేమిస్తున్నాడో అలాగే శిక్షించే విషయంలో కూడా, కోపగించే విషయంలో కూడా, బుద్ధి చెప్పే విషయంలో కూడా అంతే విధానంలో ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే ఏ భేదం లేదు, అందరూ కూడా అంటండి. మీరు అనుకోవచ్చు మనకంటే తక్కువ వారిని మనం చూసినప్పుడు వీళ్ళు ఏదో పాపం చేస్తుంటారు, వీళ్ళు ఏదో తప్పులు చేస్తుంటారు, అందుకే వీళ్ళు ఇలా పుట్టారు, మన వీళ్ళు ఈ విధంగా జీవిస్తున్నారు, వీళ్ళు అంటరాని వారి అంటే మనం అనుకుంటాం వీళ్ళు ఏదో పాపులు అనుకుంటాం, అందుకే అంటరాని వారిగా పుట్టారు, వీళ్ళకి తింటాకి తినలేదు అని పలు రకాలుగా మనుషులుగా మనము హెచ్చించుకుంటూ ఉంటాము. కానీ దేవుడు ఏ భేదము లేదంటున్నాడండి, అందరినీ ప్రేమిస్తున్నాడండి. ఆయనకి చిన్నవారు మొదలుకొని పెద్దవారు ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నా, ఎంత పెద్ద బిల్డింగ్లో, ఎంత ఉన్నతమైన ఎత్తులో నువ్వు ఉన్నా కానీ అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడు ఆయన. అందుకే అందరూ కూడా ప్రతి ఒక్కరు అంటండి ఏ భేదము లేదా, అందరూ పాపం చేశారంట, అందరూ ప్రతి ఒక్కరు కూడా పాపం చేసిన వారిగా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. మరి ఆ పాపం నుంచి విడిపించబడాలంటే, ఆ శాపం నుంచి తప్పించబడాలంటే అసలు పాపం చేసావనే విషయం నీకు తెలుసా? నువ్వు పాపమని నీకు తెలుసా? మనము ఆలోచన చేద్దాం. మన పుట్టుకలోనే పాపం ఉందండి. మనందరము కూడా జన్మతః కర్మతః పాపులమని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. మనం పుట్టుకలోనే పాపం ఉంది. దేవుడు మాత్రమే పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనుషులందరూ కూడా ఈ లోకంలో పురుషుని ప్రమేయంతో పుట్టిన వారే. కానీ దేవుడు మాత్రం పురుషుడు ప్రమేయం లేకుండా స్త్రీ సంతానంలో పుట్టాడండి. ఆయన కన్య అయిన మరియ గర్భంలో పుట్టినట్లుగా మనం చూస్తాం. ఆయన ఎలా ఈ లోకానికి వచ్చాడంటే పరిశుద్ధుడుగా వచ్చాడు. ఆయన పరిశుద్ధమైన గర్భంలో పరిశుద్ధమైన దేవునిగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. మరి మనుషులందరూ కనుక మనం చూస్తే కనుక పురుషుడి ప్రమేయంతో ప్రతి ఒక్క మనుషుడి భూమి మీద సృష్టింపబడినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. మరి మన పుట్టుకలోనే పాపం ఉంది. మనం జీవిస్తున్న జీవితం పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు మనిషి ఎన్నో విషయాల్లో తప్పిపోతున్నాడండి, తొలగిపోతున్నాడండి. ఇంకో చక్కని మాట ఉంటుంది, ఏంటో చెప్పమంటారా? ఆజ్ఞ అతిక్రమమే పాపం అని ఉంటది. అంటే దేవుని మాట వినకపోవడమే పాపము. దేవుడు మనం సృష్టించినప్పుడు కొన్ని అవధులు పెట్టాడు, కొన్ని మనకి సూచనలు చెప్పాడండి. మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలని కొన్ని ఆజ్ఞలు పెట్టాడు. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే ఆ ఆజ్ఞ అతిక్రమిస్తున్నాడు, తనకి నచ్చినట్లుగా జీవిస్తున్నాడండి. దేవుడి సృష్టిని అంతటిని మొదట్లో మనకు కలగజేసి సృష్టినంతటి పరిపాలించమని మనిషికి అధికారం ఇస్తే మనిషి ఏం చేశాడంటే గర్వం వచ్చేసింది మనిషిలోకి, అహం వచ్చింది, అహంకారం వచ్చింది. నేనే గొప్ప అహంకారంతో ఇతరులందరినీ చూడడం ప్రారంభించాడు. నాకు తక్కువ ఏంటి, నేను చాలా ఉన్నతంగా ఉన్నానని చెప్పి అహంకార దృష్టితో మనిషి లోకంలో జీవిస్తూ పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. చూపు ద్వారా పాపము, చేసే పనుల ద్వారా
పాపం అండి, నోటి ద్వారా పాపం అండి, చెవులు వినుట ద్వారా పాపం, ఎన్నో రకాల పాపాలు. ఈనాడు మనం పాపంలో పడిపోవడానికి ఎన్నో ఆకర్షణమైన దృశ్యాలు ఈ లోకంలో చూస్తే కనుక ఎన్నో ఎన్నో మనోహరమైన దృశ్యాలు ఈ లోకంలో అందరినీ అలరిస్తూ ఉన్నాయండి. వాటికి ఆకర్షితులైపోతున్నారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు పాపంలో పడిపోతున్నారండి. పాపంలో పడిపోయి అనేక రకాల శాపాలు కొని తెచ్చుకుంటున్నారండి. మరి ఆ శాపం నుంచి విడిపించబడాలంటే, ఆ పాపం నుంచి తప్పించబడాలంటే మరి నీవు ఎలా తప్పించబడతావు? పుణ్యకార్యాలు చేస్తే తప్పించబడవు, తీర్థయాత్రలు తిరిగితే తప్పించబడవు, నువ్వు దాన ధర్మాలు చేస్తే తప్పించబడవు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. ఆ పాపం నుంచి తప్పించబడాలంటే, ఆ శాపం నుంచి విడిపించబడాలంటే నువ్వు నీతి కార్యాల ద్వారా, నీతి పనుల ద్వారా ఎంత మాత్రము కాదని పరిశుద్ధుడైన దేవుని రక్తంలో కడగబడితేనే నువ్వు ఆ పాపం నుంచి విడిపించబడతావని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుందండి. అవునండి, మళ్ళీ పాపం నుంచి విడిపించడం కోసం ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. ఆ పాపం నుంచి విడిపించడం కోసం, తప్పించడం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చాడండి. ఈ లోకానికి వచ్చి సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తమే ఆయన 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా అనేక మందికి ఆయన ప్రకటించాడు. ఏంటంటే ఆయన రాజ్యం గురించి ప్రకటించాడండి. ఆయన ఈ లోకంలో మనిషి ఎలా తప్పిపోతున్నాడో, ఎలా నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాడో, ఆ నాశనం నుంచి విడిపించబడ్డానికి నేనే మార్గము, సత్యమును, ఆయన మార్గం ఏంటో, ఆయన సత్యంలో ఎలా నడవాలో, ఆ జీవము ఎలా ప్రతి ఒక్కరికి ఇస్తాననే విషయం ఆయన ప్రకటించినట్లుగా చూస్తున్నామండి. అవును, ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. సహోదరి, నువ్వే స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వే పాపంలో ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఏ శాపంలో ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎవరు ప్రేమించట్లేదేమో, నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదేమో, అందరూ నిన్ను విడిచిపెట్టారేమో, నీ వారే నిన్ను బాధ పెడుతున్నారేమో, నువ్వు అనాథగా ఉన్నావేమో, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి వాడమైనా దేవుడు నిన్ను నీ ధనాన్ని కోరుకోవట్లేదు, నీ బలగాన్ని కోరుకోవట్లేదు, నీ అందాన్ని కోరుకోవట్లేదు, నీ ఐశ్వర్యాన్ని కోరుకోవట్లేదు, నీ మనసును కోరుకుంటున్నాడు. నేను పాపి అని కనుక నువ్వు గ్రహించగలిగితే, నా పాపముల కోసం యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడని నువ్వు ఒప్పుకోగలిగితే ఆయన నిన్ను రక్షిస్తాడండి. ఉచితంగా ఆయన తన రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. నువ్వు అడక్క ముందే, జగత్ పునాది వేయబడక ముందే ప్రతి వ్యక్తి పట్ల ఆయన ఒక సంకల్పం కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. మనం పుట్టక మునిపే ఆయన ఈ లోకానికి వచ్చి మన అందరి కోసం ప్రాణం పెట్టాడండి. నువ్వు అడగలేదు, నువ్వు ప్రేమించలేదు, నువ్వు కోరుకోలేదు, ఆయనే నిన్ను ప్రేమించాడు. నువ్వు పాపమని తెలిసి ప్రేమించాడు, నువ్వు పాపంలో బ్రతుకుతున్నావని ప్రేమించాడు. ఆ పాపం నుంచి తప్పించాలని ఈ లోకానికి వచ్చాడు, నీకోసం ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో ప్రాణం పెట్టేవారు ఎవరైనా ఉన్నారండి? ఎవ్వరు మీకోసం ప్రాణం పెట్టరు. పరీక్ష చేసుకోండి. మీ ఇంట్లో వారే, నీ తల్లిదండ్రులే, నీ బిడ్డలే, నీ భార్య, నీ భర్త నీ కోసం ప్రాణం పెట్టరు. కానీ నువ్వు తెలియకపోయినా, నువ్వు తెలుసుకోకపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే నీకోసం ప్రాణం పెట్టాడు. మళ్ళీ ఆయన రాబోతున్నాడు. మళ్ళీ ఆయన వచ్చినప్పుడు నువ్వు ఆయన కనుక ఎదుర్కొంటే, ఆయన సన్నిధిలో కనుక నువ్వు ఉంటే కనుక ఆయన నిన్ను ఆయనతో తీసుకెళ్ళడానికి ఆయన రాబోతున్నాడు. ప్రియ గ్రామస్తులారా, ఆ యేసుని మేము తెలుసుకున్నాం. మా కోసం రాబోతున్న ఆ యేసు గురించి మేము నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం. ఆ యేసుని మీరు కూడా తెలుసుకోవాలని, ఆ యేసుని మీరు కూడా సొంత రక్షకుడిగా అంగీకరించాలని, మీ పాపములు పోవాలంటే, మీ రోగము పోవాలంటే, మీకు పట్టిన ప్రతి ఈ లోక పాపం విషయంలో విడిపింపబడాలంటే దానికి ఏకైక మార్గము యేసు ప్రభు వారిని మేము తెలుసుకున్నాం. ఆ మార్గాన్ని మీరు కూడా తెలుసుకోవాలని మీకు తెలియచేయడానికి మీ మధ్యకు వచ్చాం. ప్రియ గ్రామస్తులారా, ఆ యేసు ప్రభుని మేము నోటితో ఒప్పుకోండి. నా పాపముల కోసం యేసు ఈ లోకానికి వచ్చాడు, నా కోసం ఆయన మరణించాడని కనుక మీరు ఒప్పుకోగలిగితే ఆ శాపము నుంచి, ఆ పాపము నుంచి మిమ్మల్ని విడిపించి పరిశుద్ధమైన జీవితాన్ని నీకు ఇచ్చి పరలోక రాజ్యంలో ఆయన వారసుడిగా వారసురాలుగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అటు కృప ఈ గ్రామ ప్రజలందరూ పొందుకోవాలని ప్రేమతో ఈ మాటలు ప్రకటిస్తున్నాం. దేవుడు ఈ గ్రామస్తులందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తుతి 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 స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగణుడువు, మహాపరిశుద్ధుడు, అద్భుతకారుడు, ఆలోచనకర్త, ప్రేమ నమ్మకం గల తండ్రి, నీ కొందనాలు స్తోత్రములు. యేసయ్య సహోదరు నిలబడి మరి ఎంతో చక్కని మాటలు చెప్పారు తండ్రి. ఆ మాటలన్నీ మీరు హృదయంలో భద్రపరచుకోండి, నీరు కట్టి ఫలించే భాగ్యం దయచేయండి. ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించి దేవుడు నా ప్రభువ మరి ఇక్కడికి పంపించాడండి. మరి ఉన్న మాటలు మీరు హృదయంలో భద్రపరచండి, నీరు కట్టి ఫలించే భాగ్యం ప్రతి బిడ్డకి దయచేయండి. మహాగణుడు మహాపరిశుడు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.